ఇంట్లో చేసే sweets అండ్ స్నాక్స్ ఎప్పుడు స్పెషలే. ఈ రోజు మనం చాలా టేస్టీ అయిన శనగపిండి లడ్డూలు చేసుకుందాం రండి. ముందుగా మిక్సర్ జార్లో పంచదార, యాలకుల గింజలు వేసి మెత్తటి పొడిలా రుబ్బుకోవాలి. ఇప్పుడు తాలింపు గిన్నెలో కొద్దిగా నెయ్యి, కొద్దిగా జీడిపప్పులు వేసి వేయించుకోవాలి. ఆ తర్వాత కడాయిలో సరిపడ నెయ్యి, శనగపిండి వేసుకుని పచ్చి వాసన పోయేంత వరకు శనగపిండిని బాగా వేయించుకోవాలి. ఒకసారి ఇలా పిండి ముద్దగా అవుతున్నప్పుడు ఇంకొద్దిగా నెయ్యి వేసి వేయించుకోవాలి. రెండు మూడు నిమిషాల తర్వాత ఇంకొద్దిగా నెయ్యి వేసి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మిశ్రమాన్ని గిన్నెలోకి తీసుకుని చల్లారించుకోవాలి. శనగపిండి మిశ్రమం కాస్త గోరువెచ్చగా ఉన్నప్పుడే రుబ్బుకున్న పంచదార పొడి మిశ్రమంలో వేసి కలుపుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా నెయ్యి వేస్తూ వేపిన జీడిపప్పులు కూడా వేసి అంతా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు కొద్దిగా నెయ్యిని అరచేతుల్లో రాసుకుని చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. అంతే అండి, శనగపిండి లడ్డూలు భలే రుచిగా రెడీ అయిపోయాయి. చేసిన వెంటనే బాగా ఫ్రెష్గా తింటే అబ్బా అద్రింది.